మనకు దొరికినప్పుడంతా ఈ జున్నును మీరు ఇంతకుముందు చెప్పినటువంటి పద్ధతిలో ఈ మిరియాలు, ఎలాచి, తర్వాత ఈ బెల్లం కలిపి తయారు ఆ జున్నును తింటుండడం వల్ల ఆరోగ్యకరమైనటువంటి ప్రయోజనాలు అన్నీ సమకూరుతాయమ్మా.
ఏ వయసు వాళ్ళైనా తినొచ్చా?
తీసుకోవచ్చమ్మా, తీసుకోవచ్చు. కానీ ఎక్కువ ప్రమాణంలో వాడుకోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంటూ ఉంటుంది కాబట్టి
ఎక్కువ ప్రమాణంలో అసలు అవకాశమే లేదు సార్, దొరికేదే అరుదు.
ఉండదు కాబట్టి ప్రశ్న
కానీ దాన్ని తీసుకోవడం వల్ల వచ్చే వాతపు నొప్పుల పరిస్థితి ఏంటి?
ఉందమ్మా, అది కూడా చెప్తానమ్మా.
హ్మ్.
ఎందుకంటే ఇందులో ప్రోటీన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అందులో ఈ ప్రోటీన్ కంటెంట్ ఉన్నట్టు ఇలాంటి ఆహార పదార్థాలు తీసుకున్నప్పుడు జీర్ణమయ్యేటప్పుడు కొంచెం టైం తీసుకుంటాయమ్మా. సో ఎప్పుడైతే జీర్ణమయ్యేటప్పుడు ఒక టైం తీసుకుంటాయో అప్పుడు దేహంలో ఉన్నటువంటి బయోరెగ్యులేటింగ్ ప్రిన్సిపల్స్ అని చెప్పేసి కొన్ని ఉంటాయమ్మా ఆయుర్వేదం ప్రకారం, వాతము, పిత్తము, శ్లేష్మం అని చెప్పేసి.
హుహు. హ్మ్.
అప్పుడు ఆ జీర్ణ వ్యవస్థలో భాగంగా వాతదోషం ఎక్కువగా ప్రకోపితం కావడం వల్ల వాత నొప్పులు వస్తుంటాయమ్మా.
హుహు.
అది అందరికీ రావమ్మా, కొంతమందికి వచ్చేటువంటి పరిస్థితి ఏర్పడుతుంటుంది కాబట్టి అందరికైతే రావమ్మా.
కొంతమందికొస్తుంది. హ్మ్.
కాబట్టి అందుకు ఇంకోటి ఏమంటే జున్నును అలాగే తీసుకున్నప్పుడు అలాగే వస్తుంది, కానీ మనం మిరియాలు, ఎలాచి, తర్వాత బెల్లం కలుపుతున్నాం కాబట్టి
మామూలు పాలు కూడా కలుపుతాం సార్. మరీ చిక్కగా ఉన్నా పిల్లలకి అరగదు కదా!
ఎగ్జాక్ట్లీ వాటికి విరుగుడుగా ఇవి ఉంటాయి కాబట్టి జనరల్గా ఉందమ్మా, కాబట్టి క్షేమదాయకంగా వాడుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
రెండోది ఏంటంటే ఈ రోజుల్లో B12 deficiency విపరీతంగా అయిపోయిందమ్మా.
అవును.
చాలామందిలో పుష్కలంగా B12 కూడా ఉంటుంది.